Rangareddy జిల్లా నార్సింగిలో భారీ అగ్ని ప్రమాదం జరిగింది. ఫర్నిచర్ గోదాంలో భారీగా మంటలు ఎగిసిపడ్డాయి. మంటల ధాటికి దట్టమైన పొగ కమ్ముకుంది. సమాచారం అందుకున్న ఫైర్ సిబ్బంది, పోలీసులు సంఘటనా స్థలానికి చేరుకున్నారు. ఫైర్ సిబ్బంది మంటలను అదుపు చేసే ప్రయత్నం చేస్తున్నారు. ఇదే అంశానికి సంబంధించి మరిన్ని అప్డేట్స్ మా కరెస్పాండెంట్ లహరి అందిస్తారు. లహరి, అగ్ని ప్రమాద ఘటనకు సంబంధించి ఓవరాల్ అప్డేట్స్ ఏంటి?
లో ఉన్నటువంటి ఫర్నిచర్ గోదాంలో భారీ అగ్ని ప్రమాదం చోటు చేసుకుందని చెప్పుకోవచ్చు. అక్కడ ఒక్కసారిగా మంటలు చెలరేగడంతో అక్కడ ఫర్నిచర్ షాప్ లో ఉన్నటువంటి ప్రజలు, స్థానికులు, చుట్టుపక్కల స్థానికులు ఒక్కసారిగా పొగలు రావడంతో ఆ ఆ పొగ భారీ ఆ మంటల నుంచి వస్తున్నటువంటి పొగను చూసి కూడా భయాందోళనకి గురవడం జరిగింది. ఒక్కసారిగా హుటాహుటిన ఇటు పోలీసులకు ఫైర్ సేఫ్టీ సిబ్బంది కూడా ఫోన్ చేయడం జరిగింది. వెంటనే వాళ్ళు అక్కడికి రావడం, ఆ మంటలను అదుపులోకి తీసుకురావడానికి కూడా ఆ వాళ్ళు చర్యలు కూడా తీసుకుంటున్నారు. ఇటు పోలీసులు కూడా టైం కి రావడంతో, ఇటు ఫైర్ సేఫ్టీ సిబ్బంది కూడా అక్కడికి టైం కి రావడంతో కాస్త ప్రాణాపాయం నుంచి అయితే ఆ తప్పించుకున్నారని చెప్పుకోవచ్చు. ఎవరికైతే ఎలాంటి ప్రాణ నష్టం అయితే ఏం జరగలేదు, కానీ ఆస్తి నష్టం అయితే ఎక్కువగా చోటు చేసుకుందని చెప్పుకోవచ్చు. పూర్తిగా అక్కడ ఫర్నిచర్ ఏదైతే ఉందో, సోఫాలు కావచ్చు, ప్రతిదీ కూడా అంటుకున్నటువంటి పరిస్థితి. అయితే అసలు ఎందుకు అంటుకున్నాయి, అసలు ఒక్కసారిగా మంటలు చెలరేగడానికి రీజన్స్ ఏంటి, ఏమైనా షార్ట్ షార్ట్ సర్క్యూట్ జరిగిందా ఏంటి అనే కోణాలు కూడా పోలీసులు దర్యాప్తు చేస్తున్నటువంటి పరిస్థితి. సో ఒక్కసారిగా అక్కడ యజమాని అయితే ఆ ఫైర్ కి ఎందుకు భారీ అగ్ని ప్రమాదం చోటు చేసుకుంది అనే విషయాలపైన అయితే ఆరా తీస్తున్నటువంటి పరిస్థితి అయితే అక్కడ కనిపిస్తుంది. సో మొత్తం ఆ ఫైర్ సిబ్బంది మాత్రం అక్కడ మంటలను అదుపు చేయడానికైతే శ్రమిస్తున్నారనే విషయం అయితే మనకు అర్థమవుతుంది Murali.
Right, thanks for updates Lahari.
News वाले आप कौन सा? मेरे को भी डाल दो ना भाई।
Rangareddy జిల్లా నార్సింగిలో భారీ అగ్ని ప్రమాదం జరిగింది. ఫర్నిచర్ గోదాంలో భారీగా మంటలు ఎగిసిపడ్డాయి. మంటల ధాటికి దట్టమైన పొగ కమ్ముకుంది. సమాచారం అందుకున్న ఫైర్ సిబ్బంది, పోలీసులు సంఘటనా స్థలానికి చేరుకున్నారు. ఫైర్ సిబ్బంది మంటలను అదుపు చేసే ప్రయత్నం చేస్తున్నారు.